కంట్రోల్ బోర్డ్ మరియు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీరి ఆధ్వర్యంలో ఏ రోజుకు ఆ రోజు అనునిత్యం మానిటరింగ్ జరుగుతుంటుంది పర్యావరణం గురించి. సో దాని గురించి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు మీరు భయపడవలసిన అవసరం లేదని తెలియజేస్తున్నాను. సెకండ్ పాయింట్కి వస్తే ఉద్యోగ అవకాశాలు. ఉద్యోగ అవకాశాలు అనే దాని గురించి వస్తే మేము ఈరోజు మా సొంత జిల్లా, మా జిల్లాలోనే ఇండస్ట్రీ పెట్టాలనే ఒక సదుద్దేశంతో ఇక్కడ ఇండస్ట్రీ ప్రారంభిస్తున్నాము. కాబట్టి మా చేతనైనంత వరకు ఇక్కడ లోకల్గా అందరినీ సపోర్ట్ చేయడానికే మేము ఇక్కడికి వచ్చాము, చేస్తాము. దీనికంటే ముందు ఉద్యోగాల గురించి మీరు ఆలోచన చేసేటప్పుడు ఇక్కడ టెక్నికల్గా అంటే ఎవరైనా సరే అంటే కెమిస్ట్రీ బేస్డ్ కావచ్చు, టెక్నికల్గా ఉండే వాళ్ళు ఎవరన్నా ముందే ఉండి మీరు వారిని మా నోటీస్కి తీసుకొని వస్తే ఎలాగో మా సంస్థ మా ఇండస్ట్రీ ప్రారంభించడానికి ఇంకా కనీసం ఒక రెండు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఈ లోపల మేము వారికి ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా మేము అవకాశం కల్పిస్తాం. సో ఇది మీరు బాగా పర్టికులర్గా నోట్ చేసుకోకండి. అంటే ఏదైనా సరే సభలో చెప్పడము, ఏదో మన ఎన్జిఓస్ అందరూ వస్తారు ఈ విధంగా అవకాశాలు కల్పిస్తాం అనేది కాదు. మీ అవకాశం మేము కల్పించాలంటే మీకు ఆ ఎలిజిబిలిటీ ఉండాలి. ఆ ఎలిజిబిలిటీ రావడానికి మీరు మీకు ఎటువంటి ట్రైనింగ్ అవసరము ఏమి అనేది మేము పరిశీలించి డెఫినెట్గా వాళ్ళందరికీ ఇక్కడున్న చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ మేము అవకాశం కల్పించడానికి ప్రయత్నిస్తాం. నెక్స్ట్ థర్డ్ పాయింట్, మొక్కల గురించి మాట్లాడారు. మొక్కలు మేము వచ్చేసి టోటల్గా దాదాపు ముప్పై ఎనిమిది ఎయిట్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఎకర్స్లో ఎనిమిది వేల ఐదు వందల యాభై మొక్కలు నాటడానికి మేము వచ్చేసి ఆల్రెడీ నిర్ణయించుకున్నాం. ఇంకా ఎంప్లాయ్మెంట్ గురించి చెప్పాను, మొక్కల గురించి చెప్పాను. ఇంకొక వ్యక్తి వచ్చేసి మనము ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ గురించి నిన్న కూడా మన మేడం గారితో డిస్కస్ చేశాము. యాక్చువల్గా ప్రతి యూనిట్లో ఉంటుంది ఈటీపీ అనేది. అటు కూడా కాకుండా కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఒక ప్రపోజల్ తయారు చేద్దాం మేడం. ఇక్కడ ఇండస్ట్రీ వచ్చేసి it's a very beginning stage, grow అవ్వడానికి బాగా అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో డిస్కషన్ కూడా అయింది. సో ఆ విధంగా కూడా ఎక్కడ కూడా ఇక్కడ లోకల్గా పొల్యూషన్ రాకుండా ఉండడానికి మా వంతు కృషి మేము చేస్తాం. అంతే అండి. ఇంకేదన్నా మీరుంటే అడగండి.